హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. Welcome to Telugites Adda. ఏదైనా ఒక విషయం మనకు నచ్చినప్పుడు ప్రతి ఒక్కళ్ళకి కూడా దాన్ని ఎక్స్ప్రెస్ చేసే విధానం డిఫరెంట్ గా ఉంటుంది. ఒకళ్ళు చిరాగ్గా చెప్తే ఇంకొకళ్ళు కోపం ద్వారా చెప్తారు, మరికొందరు మౌనాన్ని మార్గంగా ఎంచుకుంటారు. ఎందుకంటే భావోద్వేగాలు అనేవి మాటల కంటే గొప్పగా మాట్లాడతాయి కాబట్టి. అయితే ఒక మహిళ సడన్ గా మాట్లాడడం మానేస్తే ఆమె అలా ఎందుకు ఉంది అని తెలుసుకోవడం కొంచెం కష్టమే. అందుకే ఈ రోజు ఈ వీడియో ద్వారా ఆమె మౌనం వెనుకున్న అర్థాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. ఆడవాళ్లు మౌనంగా ఉండడానికి మొదటి కారణం కోపం. కొంతమంది మహిళలు కోపంలో ఉన్నప్పుడు మాట్లాడడం కన్నా మౌనంగా ఉండడానికి ఇష్టపడతారు. ఎందుకంటే కోపంలో వచ్చే మాటలు ఇతరులను గాయపరుస్తాయి కాబట్టి. అంతేకాక మౌనంగా ఉండి వాళ్ళ భావోద్వేగాలను నియంత్రించుకోవడానికి ప్రయత్నిస్తారు. ఒక మహిళ ఇలా ఉన్నప్పుడు ఎందుకు ఇలా ఉన్నావు నాకు చెప్పు అని విసిగించడం కన్నా ఆమెకు అవసరమైనంత టైంని ఇవ్వడం మంచిది. నెంబర్ టూ, నిరాశ. ఒక మహిళ పలుసార్లు తన భావాలను, అభిప్రాయాలను, సమస్యలను వ్యక్తపరిచినప్పటికీ వాళ్ళు మారకపోయినా లేదా వాళ్ళు పట్టించుకోకపోయినా ఆమె నిరాశ చెందుతుంది. అలాంటప్పుడు మాట్లాడినా ప్రయోజనం లేదని ఆమె మౌనంగా ఉండిపోతుంది. ఇలాంటప్పుడు ఆమె మౌనాన్ని గౌరవించి సమస్యను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి. నెంబర్ త్రీ, ఎక్కువగా ఆలోచించడం. ఆడవాళ్లు సైలెంట్ గా ఉండడానికి కొన్నిసార్లు పెద్ద పెద్ద రీజన్స్ కూడా అవసరం లేదు. ఏదైనా నిర్ణయం తీసుకోవాలన్నా, దేనికైనా స్పందించాలన్నా చిన్న చిన్న విషయాలకు కూడా ఎక్కువగా ఆలోచిస్తారు. కానీ ఇలాంటి మౌనం అనేది తాత్కాలికమైనదే. ఇలాంటి సందర్భాల్లో ఆమెను ఒత్తిడికి గురి చేయకుండా ఏదైనా సమస్య ఉంటే చెప్పమని సున్నితంగా అడగాలి. ఆమె నిర్ణయాన్ని గౌరవించాలి మరియు ఆలోచనలకు ప్రాధాన్యత ఇవ్వాలి. నెంబర్ ఫోర్, తీవ్రమైన బాధ. ఆడవాళ్లు తీవ్రమైన మానసిక బాధను అనుభవిస్తున్నప్పుడు ఆమె ఆ బాధను మాటల్లో కాకుండా మౌనంగా వ్యక్తపరుస్తుంది. ఎందుకంటే మాట్లాడితే మరింత గాయపడుతుందేమో అని భయం. ఈ మౌనం అనేది ఆమె లోపల ఎంత బాధను దిగమింగుకుంటుందో తెలియజేస్తుంది. ఇలాంటప్పుడు మీరు ఆమెకు నమ్మకం కలిగించి ఆమె బాధను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి. ఇక మన వీడియోలో లాస్ట్ పాయింట్ చూస్తే ఆసక్తి లేకపోవడం. ఇది వినడానికి కాస్త కఠినంగా ఉన్నా ఒక దశకు వచ్చేసరికి మీతో మాట్లాడడం కన్నా దూరంగా ఉండడమే కరెక్ట్ అని భావిస్తుంది. ఒక రిలేషన్లో తను ఇచ్చిన అవకాశాలు, సమయం, శ్రమ అన్ని వృధా అని ఫీల్ అయినప్పుడు ఇంకా మాట్లాడినా ప్రయోజనం లేదని ఆమె మౌనంగా మీ నుండి నిష్క్రమిస్తుంది. ఇలాంటప్పుడు ఆమె ఫీలింగ్స్ ని అర్థం చేసుకుని మాట్లాడడానికి అవకాశం ఇవ్వాలి, కానీ ఒత్తిడికి గురి చేయరాదు. ఒక స్త్రీ మౌనంగా ఉన్నప్పుడు అది సాధారణంగా కనిపించినా దాని వెనుక చాలా లోతైన భావోద్వేగాలు ఉంటాయి. ప్రతి మాటకు అర్థం ఉన్నట్లే ప్రతి మౌనానికి కూడా అర్థం ఉంటుంది. దాని అర్థం అర్థం చేసుకోవాలి అంటే కళ్ళు మరియు మనసు రెండూ తెరవాలి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఒక మహిళ మౌనం వెనుక ఉన్న అర్థం ఏమిటి అనేది తెలుసుకున్నాం కదా. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే Telugites అడ్డాకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ని ఆన్ లో పెట్టుకోండి మరియు మీ ఫ్రెండ్స్ తో ఈ వీడియోని షేర్ చేయండి. Thank you.